Hi guys, welcome back to our channel. First time కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. చాలా మోటివేటివ్గా ఉంటుంది వీడియో చూడడానికి, అంటే కొంచెం ఇన్స్పిరేషన్ అనమాట. యాక్చువల్గా మా ఊర్లో చాలామంది పోలీస్ జాబ్ చేసిన వాళ్ళే ఉన్నారు. అది సెంట్రల్ కావచ్చు, స్టేట్ కావచ్చు. సో ఇది లాస్ట్ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అంటే చిన్న ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి దానికి సంబంధించింది ఈ ప్రోగ్రామ్. సో పైన మీకు బ్యానర్ చూస్తేనే అర్థమైపోద్ది, మా ఊరి పేరుతో ఫోర్సెస్ అని చెప్పేసి రాశారు, గడితీలవాడ ఫోర్సెస్ అని చెప్పేసి. ఇంకా కిందనైతే మా అందరి ఫొటోస్ కూడా యాడ్ చేశారు. ఇదేంటంటే సన్మాన కార్యక్రమం ఫస్ట్ టైం అనమాట మా ఊర్లో చేయడం. ఇట్లా ఇంతకుముందు ఇంతవరకు ఎవరు రిటైర్ అయిన వాళ్ళు లేరు. ఇదే ఫస్ట్ రిటైర్ అయిన వాళ్ళు నాకు తెలిసి ఇదే అనుకుంటున్నాను. ఇంతకు ముంచి మా ఊర్లో ఫోర్సెస్ వారు ఎవరు లేరు. ఫస్ట్ టైం రిటైర్మెంట్ వీళ్ళకే. సో ఇంకెందుకని చెప్పేసి మేమందరం అనుకున్నాము సన్మానం చేద్దామని చెప్పేసి. సో 2 మెంబర్స్, ఒకరు బిఎస్ఎఫ్, ఇంకొకరు ఆర్మీ అనమాట. ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్కు అందరికీ ముందుగా ఇన్ఫామ్ చేసామన్నమాట. వాళ్ళందరూ వచ్చారు. సో అయితే ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు కదా మౌత్ పట్టుకొని మాధవ్ బాబాయ్, ఆయన సివిల్ పోలీస్ అనమాట, విజయనగరంలో చేస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని ఇన్వైట్ చేసాం స్టేజ్ మీదకి ఫ్యామిలీస్తో పాటుగా. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కుతున్నారే ఈయనైతే ఆర్మీ అనమాట. ఇంకా ఆల్రెడీ కూర్చున్న ఆయన మా ఊరు పంతులు గారు వాళ్ళ అబ్బాయే. చాలా డీసెంట్గా ఉంటారు అన్నయ్య చూడడానికి, కానీ బీఎస్ఎఫ్లో చేశారు. సెక్యూరిటీ ఫోర్స్ అంటే చాలా కష్టము, అది అందరికీ తెలిసిందే. బట్ అన్నయ్య 22 years 23 years నాకు తెలిసి, అది కూడా ఇందులో చెప్పారనమాట. అంటే 2002లో చేసిన, అంటే జాయిన్ అయ్యారంట ఆయన. రీసెంట్గా ఫిబ్రవరి నెలలో రిటైర్మెంట్ అయిపోయారు. సో అయితే ఇంకా వాళ్ళందరికీ సన్మానం చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాము. మంచిగా బాగుంది సెలబ్రేషన్ అంతా కూడా. మా ఊర్లో దసరాకి ఫెస్టివల్ బాగుంటుంది, అంటే సంక్రాంతి కన్నా బాగుంటుంది అని చెప్పేసి దసరాకి చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యారు. ఇంకా దసరాకి అందరూ వస్తారు, చుట్టాలు బంధువులు ఇంకా అందరూ వస్తారు. వాళ్ళైతే చూడడానికి కూడా బాగుంటుందని చెప్పి దసరాకి అరేంజ్ చేశారు. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళని ఇన్వైట్ చేసేసి వాళ్ళకైతే దండలు మార్చుకోమని చెప్పాము. యాక్చువల్గా ఆడవాళ్ళకి నేను వేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళిద్దరే మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ అట్లా అనుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరైతే దండలు వేసుకున్నారు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా దండలు మార్చుకున్న తర్వాత వాళ్ళ కోసం మేము అంటే 2 2 గిఫ్ట్స్ లాగా అలా తీసుకున్నాము. అంటే ఫోర్స్కి సంబంధించింది అలా తీసుకున్నాం అనమాట. వాళ్ళ యూనిఫామ్తో పాటుగా ఒక వచ్చింది ఒకటి, నెక్స్ట్ నార్మల్గా ఒకటి తీసుకున్నాం అనమాట. అశోక్ చక్రంతో అట్లా వచ్చినవి. గిఫ్ట్స్ కూడా చాలా బాగున్నాయి వాళ్ళకి ఇచ్చినవి, నాకు బాగా నచ్చాయి. సో ఇంకా సాల్వాలతో సన్మానం అయితే చేయడం జరుగుతుంది. చాలా హ్యాపీ అనిపించిందంట. ఎప్పుడు ఇంతవరకు మా ఊర్లో చేయలేదు. కొంతమంది అయితే రాలేదు అనమాట దసరాకి. మన ఫోర్స్లో జాబ్ చేసిన వాళ్ళు అందరికీ లీవ్ దొరకదు కదా, కొంతమందికి లీవ్ దొరకవచ్చు, కొంతమంది దొరకకపోవచ్చు. మ్యాండేటరీ అయిన వాళ్ళు వస్తారు. ఇంకా ప్రజెంట్ అయితే ఇక్కడ 15 మెంబర్సే ఉన్నారు. ఇంకా మిగతా చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర 25 మెంబర్స్ దగ్గర ఉన్నారు మా ఊర్లో. ఇంకా మిగతా వాళ్ళైతే రాలేదు, కానీ వాళ్ళందరి పేర్లు కూడా ఇందులో చెప్పడం జరిగింది. సో ఈ ఊర్లో ఏంటంటే నేను ఒక్కరిదాన్నే అనమాట అమ్మాయిని, ఇంకెవ్వరూ లేరు. ఇంకందుకే నేను ఒక్కరిదాన్నే కనిపిస్తున్నాను. ఇంకా లేడీస్ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, గర్ల్స్, వాళ్ళందరూ కూడా అన్నయ్యల పిల్లలు అనమాట. రిటైర్మెంట్ అయినారు కదా వాళ్ళ అన్నయ్యల పిల్లలు. ఇంకా నేను ఒక్కరిదాన్నే అమ్మాయిని.
ఒక తపనకి ఒకటే కారణం ఉంది.
కొంచెం నాకు భయం అంటే భయం లేదు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాతో పాటు చేసిన వాళ్ళే కదా, మా అన్నయ్యలే కదా, అట్లా చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళే కదా, మా ఊరే కదా అన్నట్టు నాకు భయం అనిపించలేదు.
మేము ఉద్యోగంలో వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, రిటైర్మెంట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం అంత బాధగా ఉంటుంది. మేము ఉద్యోగంలో చేసేటప్పుడు ఎలా అంటే ఈ సెక్యూరిటీ ఫోర్స్లో ఎంత వేగం రిటైర్మెంట్ అయిపోతే ఇంటికి వెళ్ళిపోతే ఎవడు ఈ బాధలు పెడతాడు, సెలవులు ఉండవు, ఇవన్నీ చాలా బాధలు ఉంటాయి.
ఇంకా అందుకే స్టేజ్కి మీదకి పిలిచినప్పుడు కూడా పెద్దగా భయపడలేదు నేను. మా ఊర్లోనే నాకేమి మా వీధే కదా అని చెప్పేసి అట్లా అనుకున్నాను. చీర అయితే కట్టుకున్నాను, మామూలు డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయినా అయిపోయాను.
మన ఊర్లో దసరా జరుగుతుంది, దసరాకి అందరూ రావాలని కోరుకుంటారు, కానీ అందరికీ సెలవులు దొరకవు.
కాకపోతే సరేలే చీర కట్టుకుందాంలే అని చెప్పేసి చీర కట్టుకున్నాను.
ఇప్పటికే ఉదాహరణకి 21 మంది ఉన్నాం, కానీ ఒక 10 మంది కూడా మేము అది అటెండ్ అయ్యాం.
సో అయితే ఇప్పుడు ఈ బాబాయ్ మౌత్ పట్టుకొని వాళ్ళ గురించి చెప్తున్నారు.
అదే కూడా వాళ్ళు దసరా సెలవు అంటే ఎవరు సెలవు ఇవ్వరు, ఏదో అబద్ధం చెప్పి రావాలి.
అంటే ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎప్పుడు ఏంటి అని చెప్పేసి, ఎక్కడెక్కడ చేశారు, ఏ స్టేట్లో చేశారు, ఎప్పుడు రిటైర్మెంట్ అయ్యారు అని చెప్పేసి అవన్నీ చెప్తున్నారు అనమాట.
అది ఇక్కడ తప్పదు, ఎందుకంటే ఆ దసరా ఎలాంటప్పుడు మాకు డ్యూటీలు ఉంటుంది.
వాళ్ళ కష్టము నష్టము, ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇన్ని సంవత్సరాలు చేయగలిగారంటే దానికి 100% ఫ్యామిలీ సపోర్ట్ ఉండబట్టే చేయగలిగారు.
ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ అనేది చాలా బాధతో కూడుకుంది కాబట్టి బయటకు వచ్చేవారు.
లేకపోతే వాళ్ళ వైఫ్ కానీ ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటారు.
కాబట్టి ఈ వీళ్ళ కోసం మెమోటోలు ఇవ్వాల్సిందిగా
ఎందుకంటే ఫ్యామిలీ కంటిన్యూగా ఉంచడం అవ్వదు, కొన్ని కొన్నిసార్లు ఫ్యామిలీని వదిలేసిన పరిస్థితి కూడా వస్తుంది.
అప్పలనాయుడు, సతీష్ వీరిద్దరు నగేష్కి మెమోటో ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో అట్లా అవన్నీ ఒడిదుడుకులు ఎదుర్కొని మంచిగా అయితే వాళ్ళు ఈ 22 years, 23 years, 24 years ఇట్లా కంప్లీట్ చేసుకొని వచ్చారనమాట. వాలంటీర్గా తీసుకొని వచ్చారనమాట రిటైర్మెంట్. ఇంకా చూశారు కదా ఈ గిఫ్ట్స్ అయితే వాళ్ళ సర్వీస్కి సంబంధించిన ఫోటో ఫ్రేమ్స్ అనమాట అవి.
వాళ్ళ భార్యకి thanks చెప్పాలి, ఎందుకంటే
అందులో సర్వీస్కి సంబంధించిన ఫోటో ఉండి అట్లా పేరుతో పాటుగా ఏ ర్యాంకు ఏంటని చెప్పేసి అందులో ఉంటాయి.
ఈ ఫోర్స్ వేరే జరుగుతుంది. తర్వాత
గిఫ్ట్స్ అయితే చాలా బాగున్నాయి.
గ్రహీత పొంగూరు అశోక్ నాయుడు Indian ఆర్మీలో చేశారు.
దీంతో పాటుగా మేము ఏంటంటే 10th class, inter, first, second వచ్చిన వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నాము.
ఈయన కూడా
సో వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. మంచి మంచి గిఫ్ట్స్ అయితే సెలెక్ట్ చేశారు మా వాళ్ళు కూడా.
2005లో ఈయన ఫోర్స్లో ఇండియన్ ఆర్మీలో చేరడం జరిగింది.
మనీ ఎంత అని చెప్పేసి అందరం ఎత్తుకున్నాం అనమాట. ఇంకా ఇందులో రాజకీయాలకు సంబంధించినవి కానీ, ఫ్యామిలీస్కి సంబంధించినవి కానీ ఇంకా ఎవరిని పిలవలేదు.
తర్వాత ఈయన కూడా మహారాష్ట్ర, రాజస్థాన్, యూపీ, పంజాబ్లో చేశారు.
జస్ట్ ఎవరైతే ఫోర్స్ మెంబరు ఆ ఫోర్స్ మెంబర్ వచ్చాడంతే.
లాస్ట్ని రాజస్థాన్, త్రిపుర, వెస్ట్ బెంగాల్, మళ్ళీ రాజస్థాన్లో ఆయన రిటైర్ అవ్వడం అయింది.
ఇంకా లేని ఫోర్స్ మెంబర్ ఫ్యామిలీని కూడా మమ్మల్ని పిలవలేదు, వాళ్ళని పిలవలేదనమాట.
దగ్గర 24 సంవత్సరాలు ఆయన బిఎస్ఎఫ్లో ఆయన
ఎందుకులే ఇంకా జస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేద్దాము, మిగతా వాళ్ళు వస్తే ఎవరు ఉంటే వాళ్ళు అని అనుకుని అట్లా అనుకున్నాము.
సేవలను ఇవ్వడం జరిగింది. ఆయన ఫిబ్రవరి 2025న ఆయన రిటైర్ అవ్వడం జరిగింది.
అదనమాట వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళు కూడా మాట్లాడతారు ఇప్పుడు. చాలా బాగుంటుంది అన్నీ కూడా.
ఒక విధంగా చెప్పాలంటే సెక్యూరిటీ ఫోర్స్ అనేసరికి మామూలు ఉద్యోగాలకి జస్ట్ తేడా ఉంటుంది.
ఇప్పుడు ఫస్ట్ నగేష్ అన్నయ్య గారు అనమాట, ఆర్మీలో బీఎస్ఎఫ్లో రిటైర్మెంట్ అబ్బాయి. ఆ అబ్బాయి కూడా అసలు చాలా డీసెంట్గా ఉంటాడు, చేయగలుగుతారో చేయరా అని చెప్పేసి అనుకున్నాము.
సెక్యూరిటీ ఫోర్స్ అంటే
ఈ గిఫ్ట్ ఉంది కదా, మా తమ్ముడు అనమాట, ఆ టోపీ వేసుకున్నాడు వాడు, నేను వాళ్ళకి ప్రజెంట్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ మాట్లాడతారు వినండి.
ముందుగా గ్రామ ప్రజలందరికీ, మాకు ఈ సన్మానం చేసిన కుర్రోళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నేను 2002లో జాయిన్ అయ్యాను బీఎస్ఎఫ్లో. అంతకుముందు ఇక్కడ ఊరు నుంచి డిగ్రీ చేస్తున్నప్పుడు నేను జాబ్కి వెళ్ళిపోయాను. ఇంచుమించు అందరికీ తెలుసు, ఎందుకంటే పంతులు గారు అబ్బాయిగా అందరూ అనుకునే వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటాడు, ఎక్కువగా జాబ్ చేయగలలేదని చాలా మంది డౌట్ కూడా వచ్చింది. ఎవరికైనా నాకే డౌట్ ఉండేది ముందు, కంప్లీట్ అవుతుందా లేదా. బట్ దేవుడి దయ, పెద్దల ఆశీర్వాదాలు, మా అమ్మ నాన్న నా మీద పెట్టిన నమ్మకం అన్నిటికీ మించి హ్యాపీగా 24 సంవత్సరాలు సర్వీస్ చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళంతా వచ్చి నాకు పెళ్ళి అయిన తర్వాత కూడా వీళ్ళ సపోర్టు, భార్య పిల్లలందరితో కలిపి హ్యాపీగా ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ హ్యాపీగా సర్వీస్ చేసుకొని రిటైర్మెంట్ చేసుకొని మళ్ళీ మన ఊరికి క్షేమంగా తిరిగి వచ్చాను. అంతా దేవుడి దయ, పెద్దల ఆశీర్వాదం.
ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను ఇప్పుడు అశోక్ చెప్పినట్టు మిగతా వాళ్ళ సంగతి మనకు అంత పెద్దగా తెలియదు. ఎందుకంటే స్టార్టింగ్ మేము చదువుకుంటున్నప్పుడే, స్టూడెంట్ లైఫ్లో ఉన్నప్పుడే మేము కూడా వెళ్ళిపోయాం అక్కడికి. సో ఇప్పుడు ఉన్న కుర్రవాళ్ళు చాలా మందికి మామూలుగా ఏంటంటే బై ఫేస్ నేనైతే తెలిసి ఉండొచ్చు, చాలా మంది ఏంటంటే చూసేసరికి వీళ్ళ అని చెప్పి కొంచెం మాకు దీని ఉంటుంది. దాని మీద మనకి ఇప్పుడు ఎందుకంటే హైట్ వెయిట్ పరంగా ఇక్కడ మనం అందరు బాగుంటారు, ఇది చేస్తారు. బట్ నేను చెప్పేది ఒకటే ఒక విషయం ఏంటంటే, కొంచెం కష్టపడి డిగ్రీ వరకు కంప్లీట్ చేసి, డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ మీద మీరు ఎస్ఎస్సి కానీ యూపీఎస్సీ కానీ రాస్తే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. ఫోర్త్ ఇప్పుడు ఎందుకంటే బయట వచ్చే ప్రైవేట్ జాబ్స్ అన్ని చాలా తక్కువ, శాలరీస్ తక్కువ. గవర్నమెంట్ జాబ్స్ అంటే పెద్దగా గవర్నమెంట్ జాబ్స్ ఏం లేవు. గవర్నమెంట్ జాబ్స్ ఉన్నవి ఇప్పుడు ఏంటంటే ఫోర్స్లో ఉన్నారంటే మీకు సెక్యూరిటీ ఉంటుంది, బట్ అన్నిటికీ మంచిదే. కాకపోతే ఏంటంటే చిన్న లైఫ్ నుంచి లో లెవెల్ నుంచి వెళ్ళే కంటే కొంచెం హై లెవెల్లో ఉంటే మీరు కూడా మన ఊరికి ఏదైనా పని చేయగలరు, మీకు మీకు చేసుకోగలరు. సో కష్టపడి డిగ్రీ వరకు కంప్లీట్ చేసి, లేదా ఇంటర్మీడియట్ మీద క్లర్క్ జాబ్, క్లరికల్ పోస్టులు ఉంటాయి వాటిలో కానీ, డిగ్రీ చేసిన తర్వాత యూపీఎస్సీగా డైరెక్ట్ ఎస్ఐ సెలక్షన్స్ కానీ వీటిలో అయితే చాలా హ్యాపీగా మీ లైఫ్ బాగుంటుంది. అదొక చిన్న సజెషన్ మీకు ఇవ్వగలను. రెండవది, ఇంతవరకు ఇంత చేసిన మన కొత్తగా ఇది స్టార్ట్ చేశారు ఈ ప్రోగ్రామ్, ఇదంతా చాలా మంచి ప్రోగ్రామ్. ఇలాగే చేయడం వల్ల ఏంటంటే మన యూత్ కూడాను, మన ఊరు కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగించాలని ఈ ఫోర్స్ మెంబర్స్ అందరూ కోరుకుంటున్నాను. ఇదంతా చేసిన దానికి చాలా thank you. ఎప్పుడైతే గుర్తుంచుకుంటాం. I thank you very much.
ఈ స్పీచ్ మీకు కొంచెం వినిపించి ఉంటుంది, సరేలేండి. నెక్స్ట్ ఏంటంటే ఈ అశోక్ మాయ అనమాట ఈయన పేరు. సో ఆర్మీలో చేసి రిటైర్ అయ్యారు. ఈయనకి ఇద్దరు ఆడపిల్లలు. ఇంకా వాళ్ళైతే గిఫ్ట్ ప్రజెంట్ చేస్తున్నారు. ఫోర్స్కి సంబంధించింది ఫోటో ఫ్రేమ్ ఉంటుంది ఆయనది. నెక్స్ట్ ఇందులో ఏంటంటే సెంట్రల్ ఉన్నారు, స్టేట్ ఉన్నారు, ఆర్మీ నేవీ వాళ్ళు కూడా ఉన్నారనమాట మా ఊర్లో.
నాకే అర్థం కావట్లేదు.
సో వాళ్ళందరం కూడా కలిసే చేసాం ఇదంతా. ఓన్లీ పోలీసే, ఇంకా వేరే గవర్నమెంట్ జాబుకి సంబంధించింది ఏం లేదు.
ముందుగా మన గ్రామ పెద్దలకి, మా ఫోర్సెస్ ఈ కార్యక్రమాన్ని ఇంతగా పూనుకొని చేసిన మా కాప్స్కి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇప్పుడు ఈ మాయ మాటలు వినండి.
నేను 2005 మార్చ్ అంటే నాకు ఇంటర్ అయ్యి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో వెళ్ళిపోయాను. అప్పటి నుంచి ఈ ఊర్లో నుంచి మ్యాక్సిమం నేను 19 ఇయర్స్ ప్లస్ ఈ 2 ఇయర్స్ 22 ఇయర్స్ నేను టోటల్ ఊరు నుంచి బయట వెళ్ళిపోయాను. సంవత్సరానికి మ్యాక్సిమం వస్తే 2 సార్లు 3 సార్లు వచ్చాను, ఎక్కువ ఉండేవాడిని కాదు. మ్యాక్సిమం నాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలు ఎక్కువ మంది తెలీదు, పాత వాళ్ళు ఎక్కువ మంది తెలుసు. ఈ ఫోర్సెస్కి వెళ్ళిన తర్వాత నేను ఒకటే చెప్తున్నాను, మన ఊర్లో ఉండే కుర్రవాళ్ళు మిగతా ఊర్లో ఉండే కుర్రవాళ్ళ కంటే చాలా బెటర్. ఎందుకంటే మిగతా ఊర్లో కుర్రాళ్ళు చిన్న చిన్న అంటే మన ఊరు కుర్రాళ్ళు హైట్కి వాళ్ళ హైట్కి చాలా తేడా ఉంది. మన ఊరు కుర్రాళ్ళు ఫోర్సెస్లో జాయిన్ అవ్వడానికి చాలా బెస్ట్ ఆప్షన్. సో మీరు ట్రై చేయండి, చాలా మంచిది. మీకు ఫ్యూచర్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సెక్యూరిటీ, లైఫ్ లాంగ్ సెక్యూరిటీ కావాలంటే గవర్నమెంట్ జాబ్. గవర్నమెంట్ జాబ్ ఉందా మీకు లైఫ్ లాంగ్ సెక్యూరిటీ. నేను ఇప్పుడు రిటైర్ అయ్యాను, నాకు 42,000 పెన్షన్ వస్తుంది.
చెప్తాను, మామూలుగా 20,000, 50,000 చేయడానికి 24 గంటలు కష్టపడుతున్నారు సిటీస్లో. చాలా మంది నిరుద్యోగులు కన్స్ట్రక్షన్కి వెళ్తున్నారు, సూపర్వైజర్గా చేస్తున్నారు. అదే మీరు ఫోర్సెస్లో కష్టపడండి, the best option. 80,000, 90,000 salaries వస్తాయి, ఫ్యూచర్ బాగుంటుంది, మీ ఫ్యామిలీ బాగుంటుంది. కొంచెం కష్టపడండి, ఎందుకంటే మన ఊరోళ్ళకి ఆ టాలెంట్ ఉంది కుర్రోళ్ళకి, అందుకు చెప్తున్నా. మిగతా ఊరోళ్ళు అంటే చెప్పలేము, అంతే.
సో వీళ్ళిద్దరు స్పీచెస్ అయిపోయిన తర్వాత మా అన్నయ్యకి ఈపీఎస్పీ రీసెంట్గా వచ్చింది, మా పెద్దమ్మ కొడుకు.
పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో వాడికైతే గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఫస్ట్ టైం అంటే ఇట్లా జాబ్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ టైం అనమాట.
ఆయనకి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా
అంటే కొంతమంది చూసిన వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళకి కూడా కొంచెం ఇన్స్పిరేషన్ మోటివేషన్గా ఉంటుందని చెప్పేసి వీడికైతే ప్రజెంట్ చేశారు ఈ గిఫ్ట్.
నగేష్ కుమార్ని కోరుకుంటాను.
మా పెద్దమ్మ కొడుకు అనమాట, మా అమ్మ అన్నయ్య. వీడు కూడా బీటెక్ చేసి బీటెక్లో కొన్ని సంవత్సరాలు అదే ఇంజనీరింగ్ జాబ్ చేస్తుండగా మళ్ళీ దాన్ని స్కిప్ చేసేసి చదివాడు అనమాట. చాలా బాగా చదువుతాడు. ఎస్ఐ రావాల్సింది యాక్చువల్గా, కాకపోతే ఇంక మిస్ అయ్యింది, ఇంకా ఏపీఎస్పీ వచ్చింది అనమాట. సో అది ఇంకా అది చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నెక్స్ట్ నాకు కూడా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. యాక్చువల్గా నేను అనుకోలేదు నాకు ప్రజెంట్ చేస్తారని చెప్పేసి, కానీ ఒక్కరిదాయి అమ్మాయి, అది కూడా ఫోర్స్లోకి వెళ్ళడం ఇంకా గ్రేట్ అని చెప్పేసి అట్లా ఇచ్చారు. మా ఊర్లో అంటే ఓన్గా జాబ్ కొట్టిన వాళ్ళు అమ్మాయిలు ఎవరూ లేరు. అంటే పేరెంట్ ఇప్పుడు వాళ్ళ నాన్న రిటైర్మెంట్ అయిపోవడమో లేకపోతే వాళ్ళ నాన్నమ్మ చనిపోవడం వల్ల వచ్చిన జాబ్లే కానీ సొంతంగా చదివి కొట్టిన వాళ్ళు అయితే లేరు. సో నేనే ఉన్నానని చెప్పేసి అది ఫోర్స్లు చేస్తానని చెప్పేసి నాకైతే గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. గిఫ్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఓపెన్ చేసి చూపించాను మీకు. ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూసే ఉంటారు. గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా మనం నలుగురిలో అంటే ఆ గుర్తింపు పొందడం కూడా చాలా సంతోషం అనిపించింది నాకు. యాక్చువల్గా సిగ్గేసింది నాకు, నాకు ఎందుకులే ఈ గిఫ్ట్ అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే నా ఫోర్స్ కన్నా మిగతా కొంతమంది ఫోర్స్ ఉన్నారు, మా వాళ్ళే ఫోర్సెస్ వాళ్ళు. సో వాళ్ళు శ్రవంతికి ఎలాగైనా ఇవ్వాలి, మన ఊర్లో ఒక్కరిదాయే ఉంది, ఒక్కరు అమ్మాయి ఉంది కదా, ధైర్యం చేసి వెళ్ళింది అట్లా ఇట్లా అని చెప్పేసి ఇచ్చారు. అంటే జాబ్ చేసిన వాళ్ళకి తెలుసు ఆ కష్టము నష్టం అనేది. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎలాగైనా ప్రజెంట్ చేద్దాం, శ్రవంతికి ఇస్తే ఏదైనా మంచిగా మెచ్చుకునేటట్లు ఇద్దాం శ్రవంతికి అని చెప్పేసి వాళ్ళైతే నాకు గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఇందులో మా ఫ్యామిలీ వాళ్ళు కూడా 3 మెంబర్స్ ఉన్నారు. అంటే అందరూ దగ్గర దగ్గర రిలేషన్ అండి. మా అన్నయ్య అంటే మా అన్నయ్యని వదిలేస్తే మా హస్బెండ్ తాలూకు ఫ్యామిలీ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నాతో పాటుగా ముగ్గురు అనమాట. సో మా అన్నయ్య ఒకరికి రీసెంట్గా జాబ్ వచ్చిందని చెప్పాను కదా, వాడికి కూడా గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇందులో మా తమ్ముడు కూడా ఉన్నాడు, సిఎస్ఎఫ్, ఆ హ్యాట్ పెట్టుకున్న అబ్బాయే, మీరు చూసే ఉంటారు వీడియోలో. సో వాడు మా పెద్దనాన్నల అబ్బాయి, మా నాన్నల అన్నయ్య కొడుకు అనమాట. సో అందరం దగ్గర దగ్గర రిలేషనే, అందుకే ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ఇంకా ఎందుకులే అని అనిపించింది నాకున్నా, కానీ వాళ్ళు ప్రజెంట్ చేస్తామన్నప్పుడు సీనియర్స్ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పి ఊరుకున్నా.
గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా విశ్వనాథ్ని కోరుతున్నా.
సో నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ సెకండ్ వచ్చారో ఇంటర్ 10th వాళ్ళకైతే గిఫ్ట్ ప్రజెంట్ చేస్తున్నారు.
విశ్వనాథ్ తుంబలి భార్గవి, మన శశిమేశ్వర వాళ్ళ అమ్మాయి, స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటాను. ఆమెకి గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా బొంతల అప్పలనాయుడు కోరుకుంటాను. భార్గవి.
21 మెంబర్స్ యొక్క అదే 50 మెంబర్స్ అవ్వాలని మేము కోరుకుంటాము. తర్వాత ఒకసారి అమ్మా, మీరు ఇక్కడ కూర్చోండి.